ఎమ్మెల్యే గోపిరెడ్డి భూ బకాసురుడు సాయి బాలాజీ వెంచర్ మాటున నలభై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని మింగేశారు. ఎమ్మెల్యే గోపిరెడ్డి భూ అక్రమాలపై మేము చేసిన ప్రతి ఆరోపణకు ఆధారాలు ఉన్నాయి. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి చిత్తశుద్ధి ఉంటే నరసరావుపేటలో ఉన్న ప్రభుత్వ భూములపై విచారణ జరిపించి ఎన్ని ఎకరాలు ప్రభుత్వ భూమి ఉందో చెప్పే దమ్ము ఉందా? నీ అవినీతిని ప్రశ్నించామని నాపై పరువు దావా వేస్తావా? ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి భూ ఆక్రమణకు రోజుకు ఒకటి చొప్పున బయట పెడతాం. నరసరావుపేట నియోజకవర్గ T D P incharge doctor Chadalavada Aravind Babu. Narasaraopet Telugu Desam party కార్యాలయంలో నరసరావుపేట నియోజకవర్గ T D P incharge doctor Chadalavada Aravind Babu M L A Gopireddy Srinivasa Reddy భూదందాపై విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి భూ అక్రమాలపై మీడియా సాక్షిగా నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసేలా నేను చేసిన ప్రతి ఒక్క ఆరోపణకు ఆధారాలు ఉన్నాయన్నారు. ఎమ్మెల్యే భూ కుంభకోణం బయటపెడుతున్నానని డాక్టర్ చదలవాడ అరవింద బాబు పై అనేక కేసులు పెట్టారని వాపోయారు. ఎన్ని కుట్రలు కేసులు పెట్టినా కుతంత్రాలు పన్నినా భయపడేది లేదని, గోపిరెడ్డి అవినీతిని బయటపెట్టి గద్దె దించడమే తన అంతిమ లక్ష్యమని డాక్టర్ చదలవాడ తెలిపారు. ఉప్పలపాడు రోడ్డులో సాయిబాలాజీ వెంచర్ మాటున గోపిరెడ్డి బినామీ ఖాజావలి నలభై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని అమ్మి సొమ్ము చేసుకున్నారని ఆరోపించారు. ఈ నలభై ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిలో ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ నీటి భూములు ఆరు ఎకరాలు, బండ్లదారి తొమ్మిది ఎకరాలు యాభై సెంట్లు, కుంట పోరంబోకు భూమి ఆరు ఎకరాలు, మిగులు భూమి పద్నాలుగు ఎకరాలు, కుమ్మరి, మంగలి, చాకలి ఇనాం భూములు పదహారు ఎకరాలు. సాయి బాలాజీ వెంచర్లో ప్రభుత్వ భూమి ఉందని వాటికి సంబంధించిన ఆర్హెచ్ కాపీ, ఆర్ఎస్ఆర్ పత్రాలను చూపించారు. సాయి బాలాజీ వెంచర్లో దేవాదాయ భూములను కూడా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అమ్ముకొని సొమ్ము చేసుకున్నారని డాక్టర్ చదలవాడ అరవింద బాబు విమర్శించారు. సాయి బాలాజీ వెంచర్లో నలభై ఐదు ఎకరాల భూమిని ప్రభుత్వ భూమిని ఎకరం ఐదు కోట్ల చొప్పున అమ్ముకున్నారని, ఆ భూమికి సంబంధించిన సర్వే నంబర్లు నూట డెబ్బై ఐదు డాష్ రెండు వందల పది బై ఏ ఆధారాలు ఉన్నాయన్నారు. ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవ్వలేదని, తను కబ్జా చేయలేదని గోపిరెడ్డి చెప్తున్నారు కదా. గోపిరెడ్డికి చిత్తశుద్ధి ఉంటే నరసరావుపేటలో ఉన్న ప్రభుత్వ భూములపై విచారణ జరిపించి ఎన్ని ఎకరాల ప్రభుత్వ భూమి ఉందో చెప్పే దమ్ము గోపిరెడ్డికి ఉందా అని అరవింద బాబు సవాల్ విసిరారు.
ప్రభుత్వ భూముల అన్యాక్రాంతంపై నిజ నిర్ధారణ కమిటీ వేసి జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ, ప్రతిపక్ష నాయకులను కమిటీ సభ్యులుగా విచారణకు జగన్ రెడ్డి ప్రభుత్వం నుంచి అనుమతి గోపిరెడ్డి మంజూరు చేయించగలరా అని అరవింద బాబు నిలదీశారు. గోపిరెడ్డి అవినీతి అక్రమాల రోజుకు ఒకటి చొప్పున బయట పెడతానని డాక్టర్ చదలవాడ అరవింద బాబు మీడియా ముఖంగా ప్రజలకు తెలిపారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ కడియం కోటి సుబ్బారావు, పట్టణ ప్రధాన కార్యదర్శి గూడూరు శేఖర్, మైనార్టీ నాయకులు మీరావలి, మాబు, రఫీ, బీసీ నాయకులు పుచ్చకాయల బసవేశ్వరరావు, కొక్కెర గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
సెంట్లు బండి బండిదారులు మూడు ఎకరాల
బండ్లు బండ్లు పోయే దారి, డొంకదారి, డొంకదారి అని రాసుకో.
కుంట భూమి ఇరవై ఎనిమిది సెంట్లు. నోషనల్ ఖాతా అంటే ఏ ఖాతా లేని భూములు, మిగులు భూములు అనమాట.
మిగులు భూమి, మిగులు భూమి
నోషనల్ ఖాతా పద్నాలుగు ఎకరాల అరవై ఆరు సెంట్లు. ఆ ఊర్లో చేతి వృత్తుల కింద కుమ్మరి, వడ్రంగి, నాయ బ్రాహ్మణులు వీళ్ళకి బతకడం కోసం ఈనం భూముల కింద పదహారు ఎకరాల నలభై ఏడు సెంట్లు ఇచ్చారు. పదహారు ఎకరాల నలభై ఏడు సెంట్లు. దీంట్లో చంద్రమౌళేశ్వర దేవస్థానం అనేది ఒక భూమి ఉంది, లింగగుంటలో దేవస్థానం ఉంది, దాని భూమి ఈ వెంచర్లో ఉంది మూడు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు. ఈ స్థలం ఎక్కడుంది? మూడు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు అది దేవస్థానం ఎండోమెంట్ పూర్తి ఆధారంతో ఆర్ఎస్ కాపీతో ఇస్తాం. మొత్తం టోటల్గా నలభై నాలుగు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు టోటల్ భూమి. ఈ వెంచర్ వేసిన సర్వే నెంబర్ నూట డెబ్బై ఆరు నుంచి రెండు వందల పది బై ఏ వరకు వెంచర్ ఉంది. వీటిలో ఉన్న భూములు మొత్తం నలభై నాలుగు ఎకరాలు. డాక్టర్ గారు ప్రతిసారి చెబుతూనే ఉన్నారు, దాన్ని సరదాగా తీసుకున్నారు, వాళ్ళేదో సరదాగా చెబుతున్నారు. ఈరోజు ఎవిడెన్స్ పెట్టమన్నారు, మా నాయకుడు పూర్తి ఎవిడెన్స్తో తీసుకొచ్చి ముందు పెట్టారు. దీని మీద పూర్తిగా నిగ్గు తేల్చాలా. దీంట్లో దానికి ఇచ్చిన పర్మిషన్ ఎవరు?
సాయి బాలాజీలో ఎన్ని ఎకరాలు చెప్పింది మీరు?
రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాల దాకా వెంచరేసారు.
మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద మేము ఎప్పుడు కూడా ఆరోపణ చేస్తూ ఉన్నాము. ఈ ఆరోపణలకి ఆధారాలు ఉన్నాయి. ఆధారాలతోటే మేము గడిచిన నాలుగేళ్లుగా ఆయన మీద ఆరోపణ చేస్తూ ఉన్నాము. మరి ఇటువంటి కార్యక్రమంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆరోపణలు ఆధారాలు లేకుండా ఆరోపణలు ఆధారాలు లేకుండా మా మీద ఆరోపణలు చేస్తున్నారని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన నరసరావుపేట ప్రతిపక్ష నేత అరవింద్ బాబు మీద డిఫమేషన్ సూట్ కూడా వేయటం జరిగింది ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. నేను ఇవాళ ఆయన చేసే అవినీతి ఆరోపణలు కానీ దుర్మార్గాలు వీటన్నిటి మీద ప్రెస్ నోట్ పెట్టడం జరిగింది.
మరి ఉప్పలపాడు రోడ్లో సాయి బాలాజీ సిటీ వెంచర్లో వారు చేసిన అవినీతి కానీ అక్రమాలు కానీ ఇవన్నీ కూడా బయట పెడతానికి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిజంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చిత్తశుద్ధి ఉంటే కనుక నేను చెప్పే ఆధారాలన్నీ కూడా స్వీకరించండి, దీని మీద ఎంక్వైరీ చేయండి. కలెక్టర్ గారు ఉన్నారు, అది ఎస్పీ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, దీని మీద ఎంక్వైరీ చేయండి, నిజ నిర్ధారణ తేల్చండి. ఎందుకంటే ప్రతిసారి ఏదో తూతు మంత్రంగా మీరు ప్రెస్ మీట్ పెట్టడం, ఆధారాలు ఏమని చెప్పడం ఇది మంచి పద్ధతి కాదు. ఆధారాలు ఉండబట్టే సాయి బాలాజీ సిటీలో మేము అన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. సాయి బాలా బాలాజీ సిటీ అనే వెంచరు దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాల వెంచర్ అది. M L A Gopireddy Srinivasa Reddy, Sheikh corporation chairman Khajavali, ఇంకా కొంతమంది పెద్దలు కలిసి ఈ వెంచర్ వేయటం జరిగింది. ఈ వెంచర్లో దాదాపు నలభై ఆరు ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, అసైన్ ల్యాండ్. ఈ అసైన్ ల్యాండ్ మొత్తాన్ని కూడా కలుపుకొని వారు వెంచర్ వేయడం జరిగింది. ప్రతి ఎకరం కూడా ఐదు కోట్లకు అమ్ముకోవడం జరిగింది. ఇది నిజం. దీని మీద ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే సర్వే నెంబర్లు సహా నేను ఇక్కడ తీసుకురావడం జరిగింది. నూట నలభై ఆరు ఎకరాలకు కూడా సర్వే నెంబర్లు నూట డెబ్బై ఐదు నుంచి నూట తొంభై ఆరు దాకా సర్వే నెంబర్లు ఉన్నాయి. ఉప్పలపాడులో చంద్రమౌళేశ్వరి టెంపుల్ అని ఒకటి ఉంది. అక్కడ ఏ వెంచర్లో అయితే వెంచర్ వేశారో అక్కడ ఒక టెంపుల్ ఉండేది. ఆ టెంపుల్ యొక్క భూమి మూడు ముప్పై ఆరు మూడు మూడున్నర ఎకరాలు మూడున్నర ఎకరాలు అనమాట అది.
మూడు డెబ్బై రెండు
అసలు ఆ టెంపుల్ కానీ ఆ భూమి ఆధారాలు కానీ ఎక్కడ లేకుండా వాళ్ళు దాన్ని పాడు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్ఎస్పి కాలువ దాదాపు ఆరు ఎకరాలు, బళ్ళు పోవడానికి దారులు ఉన్నాయి, అవి కూడా తొమ్మిదిన్నర ఎకరాలు. అదేవిధంగా కుంట భూమిని ఉంది, కుంట భూమి కూడా ఆరు ఎకరాలు ఉంది. అంటే ఈ వెంచర్లో ఇవన్నీ కూడా గవర్నమెంట్ అసైన్ ల్యాండ్ అనమాట. దీన్ని అంతా కూడా ఆక్రమించుకొని ప్లాట్లు వేసుకొని వాళ్ళు అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా మిగులు భూమి ఉంటుంది, మిగులు భూమి దాదాపు పద్నాలుగు ఎకరాలు ఉంది. ఇవన్నీ కూడా ఆధారాలతో మేము బయటపెట్టడం జరిగింది. అదేవిధంగా కుమ్మరి, వడ్రంగి, ఈనాం భూములు ఇవన్నీ కూడా పదహారు ఎకరాలు ఉంది. అంటే ఇవన్నీ కూడా మీడియా వాళ్ళకి తెలియదు, ప్రజలకు తెలియదు, కానీ ఆర్డీఓకి, ఎంఆర్ఓకి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి వీళ్ళందరికీ కూడా తెలుసు. అదేవిధంగా చంద్రమౌళేశ్వరి దేవాలయం భూమి ఒకటి ఉంది, అది మూడున్నర ఎకరాలు. ఈ మొత్తం కలిపి నలభై ఆరు ఎకరాలు. ఈ పూర్తి ఆధారాలతో మేము తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా మీడియా వాళ్ళు చూడొచ్చు. అదేవిధంగా మేము ఒకటి అడుగుతుంది, ఈ విధంగా అక్రమంగా వెంచర్ వేసి భూములను నమ్ముకుంటే ఏదైనా తుఫాను కానీ వరదలు వచ్చినప్పుడు మరి పేద ప్రజలు ఏ విధంగా అక్కడ ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి. ఇవన్నీ నిజంగా ఆయన చేసిన అవినీతి అక్రమాలు మేము బయట పెట్టడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టాము. దీనికి పూర్తిగా ఆధారాలు ఉన్నాయి. ఎక్కడైతే గుడి ఉందో గుడి ఆధారాలు ఉన్నాయి, సర్వే నెంబర్లు ఉన్నాయి. అదేవిధంగా దేవాలయ భూమి యొక్క ఆధారం ఎన్ని ఉన్నాయి ఇక్కడ,
దాని గుడికి స్థలం
గుడి స్థలం ఇది.
ఆర్హెచ్ కాపీ దాన్ని
అదేవిధంగా ఆర్హెచ్ కాపీ ఉంది దేవాలయం భూమిది, ఆర్ఎస్ఆర్ నెంబర్ దేవాలయం భూమిది.
ఆర్ఎస్ఆర్ నెంబరు మూడు ఎకరాలు లింగగుంట గుడి ఉంది,
దీంట్లో ఒక్కటి అబద్ధం ఉన్నా కానీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని మరి ప్రెస్ మీట్ పెట్టమనండి, దీని మీద ఆధారాలు చూపించమనండి, ఎంక్వైరీ చేయమనండి. మేము అడిగేది ఒకటే, ప్రభుత్వ భూమి ఎమ్మెల్యే ఆక్రమించుకొని వీల్లేదు. ఆయన చేసే అవినీతి ఈ విధంగా ఎన్నో ఉన్నాయి. ఇట్లాంటి ఇవాళ సాయి బాలాజీ సిటీ వెంచర్దే మేము బయట పెట్టాము. ఇంకొక రోజుకొకటి బయట పెడతాము. ఎన్నెన్ని అక్రమాలు చేశారు, ఎన్నెన్ని అవినీతి పనులు చేశారు. ఇతను ఒక భూ బకాసురుడు. ఇతని భూ బకాసురుడు, ఇతని అవినీతి అక్రమాలు చూసి చూసే వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఇతను అసహించుకొని దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. మీడియా వాళ్ళు కూడా గుర్తించాలి, ఇది ప్రజలకు తెలియజేయాలి. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా అందజేయండి, కావాలంటే కలెక్టర్ గారికి, ఆర్డీఓ వాళ్ళందరూ కూడా అందజేయండి. దీని మీద ఎంక్వైరీ చేయమనండి. మేము అడిగేది ఒకటే, పేదల భూములు, గవర్నమెంట్ భూమి ఏ విధంగా అన్యాక్రాంతం అయితే మేము ఊరుకోవడానికి వీల్లేదు. ఇది పేద ప్రజలకు ఇవ్వాల్సింది. తప్పనిసరిగా దీని మీద న్యాయం జరగాలని కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాము, ఆర్డీఓకి ఇచ్చాము, ఇవన్నీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ ఇవన్నీ చూసుకోమనండి. నీకు నిజంగా దీంట్లో నిజాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, సిగ్గుతో తల వంచుకోవాలి. బయటకు వచ్చి ప్రెస్లో మాట్లాడటం కాదు. నువ్వు చేసిన అవినీతి పనులు ఎన్నో ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా రోజు ఒకటి బయట పెడతాము. నువ్వు ఛాలెంజ్గా తీసుకో, మేము దీన్ని ఛాలెంజ్ విసురుతూ ఉన్నాం.